Hi guys.
Hi guys.
So just now we reach 10K subscribers ర్యాపోలో.
Yeah.
Very very thankful. Actually మేము కూడా చెక్ చేసుకోవాలా. బిందు కాల్ చేసి ఏ మీరు ఇంకా 30K sorry 30 అవుతే 10K అవుతారని చెప్పింది. సో బిందు వచ్చిందనమాట కేక్ తీసుకొని. మన ప్రతి సెలబ్రేషన్లో భలే ఉండిద్ది అది.
ఎస్, మా ఫ్రెండ్ కూడా వచ్చింది.
యా, కానీ మేము చూపించాము because కొంతమంది కొంత కంఫర్ట్స్ ఉంటాయి కదా, సో దాన్ని బట్టి. సో ఇప్పుడైతే we are making biryani. నేను కాదు, <laughs> నా మీద నమ్మకం పెట్టుకోవద్దు. ఎవరు చేస్తున్నారు రాజా?
నా ఫ్రెండ్ చేస్తుంది.
యా, తన ఫ్రెండ్ చేస్తుంది అనమాట. మేము ముగ్గురం గర్ల్స్, వీడొక్కడే బాయ్. సారీ, నీకు ఆ చిట్టుడు ఉన్నాడుగా, బిందు వాళ్ళ అబ్బాయి ఉన్నాడు రాజాకి తోడు. సో మేము ముగ్గురం కలిసి ఇప్పుడు ఈ ప్రిపరేషన్స్ అన్నీ చేస్తామన్నమాట. సో నేను జస్ట్ నార్మల్ హెల్ప్ చేస్తాను. బిందు అండ్ హిమని రాజా ఫ్రెండ్ ఇద్దరు కలిసి biryani అయితే చేస్తారు. So thank you so much. Within 4 డేస్లో we are 10K family Rapo.
Yeah,
Thank you. మీరు ఇలా ఇట్లా సబ్స్క్రైబ్ అవుతుంటేనే కొంచెం టెన్షన్ పెరిగిద్ది, ఇంకా మంచి కంటెంట్ పెట్టాలి, మంచి కంటెంట్ పెట్టాలి అని చెప్పి.
thank you.
సో అది thank you so much. So ఈ వ్లాగ్ మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామని చూడండి. పెద్దగా ఏం కాదు, చిన్నగా సింపుల్గా చేసుకుంటున్నాము. సో మీరు కూడా చూసేయండి.
అంతే ఈ వీడియో. Bye bye.
అప్పుడే కాదు బాయ్, ఇంకా ఉంది వీడియో.
అంటే నువ్వు అలాగే చెప్పేది.
ఈమె 10,000 సబ్స్క్రైబర్స్కి ఏం చేయడానికి వచ్చారు నువ్వు?
Pooja please.
Hi guys, so Bindu వచ్చిందనమాట.
వైరల్ అయిపోతున్నా.
10,000 సబ్స్క్రైబర్స్కి కేక్ తీసుకొని వచ్చింది ర్యాపో ఛానల్ కోసం. సో ఇప్పుడు రాగానే ఏం చేస్తుందంటే
పూజ ప్లీజ్ పూజ.
డైపర్ చేంజ్ చేస్తుంది. అయిపోగానే కంటిన్యూ చేస్తా. ఇదిగోండి గైస్, బిందు తీసుకొచ్చింది. అరే subscribers, it's spelling mistake.
అది నేను రాయలేదురా, రాసి
Subscribers, subscribers,
అరే ఏమని రాస్తారు?
subscribers.
Subscribers అని.
Hi చెప్పు. ఏ ప్రతి నా 150K celebrations చేసింది ఇది. నా 50K celebrations అప్పుడు ఉండింది. ఇప్పుడు ర్యాపో 10K celebrations కూడా ఇదే చేస్తుంది. యాక్చువల్లీ కాల్ చేసి ఏ ర్యాపోలో 10K అవుతున్నారు చూస్తున్నారా అంది. అప్పుడు 10K అవుతున్నారా? మేము పొద్దున్న చూసినప్పుడు యాక్చువల్లీ ఇంకా 800 ఎంతో ఉండింది.
అవును, నా మొహం చూపించక్కర్లేదు, మనం వీడియో చూస్తున్నాం.
సో we thought మేము రేపు అవుతారేమో అని చెప్పి, కానీ మళ్ళీ కాల్ చేసి ఇంకా 30 మెంబర్సే ఉన్నారు, ఇప్పుడే నేను బయలుదేరుతున్నా కేక్ తీసుకొని అని చెప్పి. మహారాణి, thank you Bindu.
మహారాణి ఏంటి ప్రతి వీడియోలో నువ్వు?
Because నువ్వు మహారాణివి కాబట్టి. షీజ్ మహారాణి. సిగ్గుపడుతుంది, బట్ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, అప్పుడు మీరు చూడొచ్చు. ఇప్పుడైతే biryani చేస్తున్నారనమాట.
నువ్వు కూడా చేస్తున్నావుగా,
చెయ్యను, కాలు కూడా వేయను. నీకు దండం పెడతాను, మాత్రం వీడియో తీయమాకు.
హెల్ప్ చేస్తుంది. గైస్, ఈ plant
Snake plant
snake plant ఇది హిమని తెచ్చిందనమాట, రాజేష్ ఫ్రెండ్. సో తను కూడా వచ్చింది ఇవాళ, అందుకని వస్తూ వస్తూ తెచ్చింది. చాలా క్యూట్గా అనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రాళ్ళు. ఇవి నేను మీషోలో చూసారా, కేజీ రాళ్ళు ఎంతో పెట్టాడు, 300 ఎంతో పెట్టాడు.
కొనే ఒక కేజీ.
బాగుంటాయి కదా. ఎక్కడ పెడదామా? ఇక్కడ పెడదామా లేకపోతే కార్నర్లో పెడదామా?
ఏ కార్నర్లో పెడతావు? ఆ కార్నర్లో బాగోదు.
ఇక్కడ పెడదామా?
కొంచెం షింక్ దగ్గరలో పెట్టు.
ఇక్కడ పెడదామా?
అక్కడ పెడితే అంటులు తోమేటప్పుడు దానికి డిస్టర్బ్ అవుతుందేమో. మధ్యలోనే పెట్టు.
ఇక్కడ పెడదాం.
ఓకే.
ఏ అంత పొయ్యి దగ్గర పెట్టమాకే, అది మండిపోయింది.
ఏం మండదు,
ఏ నిజంగానే అక్కడ అంట్లు స్టాండ్లో ఎన్ని పెడతావు?
పోనీ ఫ్రిడ్జ్ మీద పెట్టుకుందామా?
ఫ్రిడ్జ్ కాదు, ఇక్కడ పెడదాం. ఇక్కడ
అది it's good.
హలో, ఏ పూజ, అక్కడ ఉండడం వల్ల అర్థం ఉందో? హలో, ఎవరు చెప్పండి?
కనిపించట్లే పూజ కానీ.
ఫ్లిప్కార్ట్ నుంచా?
బాగుంది నువ్వు. ఇదిగో,
వస్తున్నాను, ఆగండి.
ఓకే,
కిందకి
లేకపోతే కింద పెడదాం.
సెక్యూరిటీకి ఇచ్చాను కింద.
ఇదిగో
అక్కడ పెడితే వంట చేసేటప్పుడు వేడిగా తగిలిద్ది దానికి బాగా.
ఓకే ఓకే అండి.
అసలు ఈ వంటగదిలో చెట్టు కాన్సెప్ట్ ఏంటి బ్రో?
నాకు ఇష్టం.
ఏంటి అర్థం కావట్లేదు. ఆల్రెడీ ఒక చెట్టు ఉంచింది ఇది.
కనిపించట్లేదు సీరియస్లీ.
I want to introduce this
నేను ఇది ముందే చెప్పా. చూడు ఇప్పుడు ఎంత బాగుందో, చక్కగా కనిపిస్తుంది.
కనిపిస్తుందా?
పాపమే అది.
ఏం కాదు,
నేను పాపం కదా, నా మొహం మీద మొత్తం పోసావా?
కాదే, ఇప్పుడు ఇక్కడ హీట్ దగ్గరలో తగిలిద్ది కదా.
నీకేంటి ఇక్కడ ఉంది? ఏ రాజా, నువ్వు లాస్ట్ టైం 150K subscribers కూడా ఇంత చేసావు, ఇల్లంతా నాశనం చేసావు.
గుర్తొచ్చింది,
ఈసారి అది తేలేదు, మంచి పని చేసావు.
గుర్తొస్తుంది, అందుకే తీసుకురాలేదు.
నా దగ్గర ఇంకోటి ఉంది.
ఏముంది?
కాదే చెప్పేదంట, నువ్వు ఇప్పుడు నిన్ను పోయి పక్కన కూర్చోబెట్టి నీ కాలిద్దా కాలదా?
కాదు
కాలదా? కాలదా? మళ్ళీ ఆడదాం ఆ గేమ్,
వద్దు.
వద్దయ్యా.
ఈసారి వాటర్తో ఆడదాం.
ఏ చూడు, నా జుట్టు మొత్తం మీద పోస్తాడు.
మంగళ షాప్ వాడి దగ్గరికి వెళ్తే పోయిడా?
నేను వెళ్ళాను మంగళ షాప్ దగ్గరికి.
పోయి.
ఏంటి
కమాన్ గుసగుస అంటున్నాడు.
ఎల్లే
ఇది ఇక్కడ నుంచి
ఏ ఉంది
అది ప్లాస్టిక్దే అంట, వదిలే.
ప్లాస్టిక్ దా ఎవడు చెప్పాడు?
కాదా?
ప్లాస్టిక్ దేరా.
ఆక్సిజన్ ఫ్లవర్ ఏది?
ఉసే మరి ఎందుకే?
ఇదేనే.
సరే, దేవుడి మందిరం మీద పెట్టారండి.
ఒక్కటి మార్చడానికి ఎన్ని తిప్పలు పడుతున్నాం అంటే మేము.
ఇదేమన్నా బాగుంటారా? బరువుగా ఉందిరా. దేవుడి మందిరం మీద బరువు పెట్టచ్చా పెట్టకూడదు? పెట్టచ్చా పెట్టకూడదా?
తెలీదండి, సబ్స్క్రైబర్స్ని అడుగుదాం.
గైస్ ఏ ప్లేస్లో బాగుందో చెప్పండి. దేవుడి మందిరం మీద అసలు బరువు పెట్టచ్చా పెట్టకూడదా నాకు డౌట్. ప్రస్తుతానికైతే అక్కడ పెట్ట.
ఏయ్!
రే
This fellow nasty fellow.
Guys నేనైతే ఇప్పుడు పొద్దున్న తీస్తున్నా. అక్కడేమో biryaniకి ప్రిపరేషన్ జరుగుతున్నాయి. బిందు ఏమో వీడియో తీస్తుంది. ఆ వాడేమో చూడండి, వాళ్ళమ్మ పట్టా నాటేస్తున్నాడని చెప్పి పిల్లలు ఆడు చూడరు ఎత్తెత్తి కొడుతున్నాడు.
Siddhu
చూసావా? చూడరా, చూపిరా వన్ చూపికు, ఫేస్ చూపికు. చూడు ఎంత పైకి ఎత్తి కొడుతున్నాడో.
biryani ఏం మాత్రం చేయట్లేదు,
ఎస్ నేను చేయట్లేదు,
జస్ట్ హెల్పర్ అంతే.
I'm just helper, I'm just maid. వచ్చినప్పుడల్లా ఏ ఊడవడమో. సర్లే వద్దులేరా, తీయలేరా, రారా. నువ్వు ఎప్పుడు నాకు ఇంట్లో హెల్ప్ చేయవు కదా.
నేను చేయనా? నేను చేయకపోతే నువ్వు వంటలు చేస్తున్నావా?
ఎక్కడి నుంచి తెచ్చారు ఇది?
కింద వాచ్మెన్
ఇక్కడ పేరు కూడా రాసిచ్చారు అందుకే.
దుబ్బేస్తావనా?
ఇయే
నీకు సిగ్గు.
మనకి 10,000 సబ్స్క్రైబర్స్తో పాటు గిఫ్ట్ వచ్చినట్టు ఫీల్ అవ్వాలి.
ఎవరు పంపించారు ఇది?
ఇది ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి పంపించారా? వెయిట్ చేస్తా, తెలీదురా.
తెలీదా?
ఓపెన్ చేద్దాం.
ఓకే.
అమ్మా చెప్పురా చెప్పురా
మీ ఇవన్నీ ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ప్లస్ మ్యూజిక్
ఒకసారి టేస్ట్ చూస్తారా పూజ?
రూ అంటుందిరా.
చూస్తారా?
అదే చూస్తావా?
నాకు చెప్తావండి, దాన్ని చెప్పకుండా.
చూస్తా.
ఒకసారి పంపు నానపెట్టి వేస్తే బాగుంటుంది.
ఏది?
అసలు లేదు, అసలు మాకు తెలియని కూడా తెలియదు అసలు ఎక్కడ అమ్ముతారో కూడా.
రైస్ ఒక లేయర్ వేసుకోవాలి.
సాయిబాబాలా చేత్తో కడుగు కలుపు.
ఏముండలే ఇంకా.
రైస్ సరిపోదు అనుకుంటున్నాను నాకు తెలిసి.
చేసిన వాళ్ళు పెడితేనే సంతృప్తిగా ఉంటుంది మాకు.
అదే కదా. రెడీ, ఓకే రెడీ.
రెడీ, 1 2 3 చడా.
కలుపు కలుపుకుంటే తెలుస్తుంది.
కలపాలి.
వావ్.
చీజ్.
నాకు కొంచెమే కలుపు.
నీకు వైట్ రైస్ కావాలా? ప్లేట్స్
కొత్తిమీర పుదీనా పైన వేస్తాను.
కూర్చొని తినవే. Like tasty.
తక్కువైంది.
నాకు టేస్ట్ నోట్లో సలైవా వస్తుంది.
నోరు లబలబలాడుతుంది.
నీకా సిగ్గుండాలి.
ఏ నాకెందుకు ఫస్ట్ అయ్యా అయ్యా
అతిథి దేవో భవ.
ఏ తీసుకో.
నాకు కొంచెమే పెట్టు.
అంత చేయమాక, కష్టపడి చేస్తే.
అలాగా చేస్తా.
ఆనియన్స్ కూడా కట్ చేశారా? ఇది ఓపెన్ చేయను ఈ లోపు నేను.
నేను చేస్తా పర్లేదు. బాగుందా? ఉప్పు సరిపోయిందా?
బాగుందా?
నేను తిప్పా కాబట్టి.
ఏంటి నువ్వు తిప్పినందుకే
కొంచెం ఎందుకు ఇన్ని తెచ్చా?
ఇదిగో.
వద్దు వద్దు, అసలు తిని ఇవన్నీ నేను వేస్ట్ చేస్తా ఇవన్నీ. biryani రాజేష్ చేశాడా?
కాదు, బాగుంది
ఎలా ఉంది?
బాగుంది.
సింగపూర్ చెఫ్ ఇండియన్ చెఫ్ కలిపి చేశారు ఇది.
ఇండియన్ చెఫ్ ఎవరండి? సింగపూర్ చెఫ్ ఎవరండి?
కానీ
10 100 అవ్వాలని.
ఇదిగో క్యాబోడా?
ఏ పట్టుకో
లేదు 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 లేదు, please.
Happy 10K subscribers Rapo.
పట్టుకోరా. ఏ ఈ పెట్టేస్తా. ఏ ఊ అని.
ఫస్ట్ నువ్వే తిను పూజ.
చల్లగా ఉండండి బ్రో. 10Kలాగా 10 కాలాలు మీరు చల్లగా నూరేళ్ళు జీవించాలని మేము ఆశిస్తున్నాం.
బాగుంది కేక్.
బాగుందిరా, thanks రా.
అసలు ఆడొక ముక్క పెడతా. పెట్టరా బాబు.
మన దగ్గర చాంపియన్ బడ్జెట్ లేదు కాబట్టి సోడలు కొట్టండి నాన్న.
పెట్టు.
రాజేష్
క్యాప్ తీసుకోకు.
వద్దు.
తినవా? అబ్బా అబ్బా సాయిరామ్.
ఎందుకు పెట్టుదా?
క్యాప్ వచ్చేసాడు రా.
పట్టుకో. ఏ, ఇది ఈజీ పాస్ అయినంత ఈజీగా సోడా కొట్టడం అంటే.
కొట్టండి సార్.
నిజంగా రావట్లేదు.
వావ్.
తాగు, బాగుంటుంది. ఏ, అక్కడ ఇది ఉండి కచ్చిఫ్ ఉంటుంది దీవాళి ఒకటి ఇచ్చి.
అందరూ తలా ఒక గొక్కేసేయండి రా నాన్న.
కేక్ తిన్నాక తాగితే నిజంగా చెప్తున్నా చాలా చండాలం ఉంది. పట్టుకో, నేను కేక్ వీళ్ళిద్దరికి కేక్ బాక్స్.
పీజీ పాస్ అయినంత ఈజీ కాదురా సోడా కొట్టడం. కొట్టు దమ్ముంటే. అబ్బా.